నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో హోమియోపతి డాక్టర్ చేతన్ రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం. ఫైన్.
సార్, ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళకి పెద్ద సమస్య ఏంటంటే thyroid. thyroid అని ఎక్కడ ప్రతి ఒక్క అమ్మాయికి, పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి thyroid అనేది వస్తుంది. అసలు ఈ thyroid ని హోమియోపతి ద్వారా కంప్లీట్ గా తగ్గించే అవకాశాలు ఉండొచ్చా?
ఫస్ట్ థింగ్, thyroid వస్తుందని మీరు చెప్పారు. అందరూ ఏమనుకుంటారంటే thyroid వచ్చింది అని అనుకుంటారు. కానీ యాక్చువల్లీ thyroid అంటే ఒక గ్లాండ్. అది అందరి బాడీలో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. thyroid gland హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది మన బాడీలో. T4 produce చేస్తుంది, T3 produce చేస్తుంది. సో థైరాక్సిన్ అంటారు ఆ హార్మోన్ని. ఇది ఏం చేస్తుంది? మన బాడీలో ఫ్యాట్ మెటబాలిజంలో హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే.
సో T4 సరిగా రిలీజ్ అవ్వాలంటే ఇంకో హార్మోన్ ఉంటుంది, TSH అనేసి, అది కరెక్ట్గా రిలీజ్ అవ్వాలి. థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటారు అవి. థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ కరెక్ట్గా రిలీజ్ అవుతే T4 correct ఉంటుంది, T3 correct ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది, మన బాడీ T4 తక్కువ ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. దానివల్ల TSH పెరిగిపోతుంది. ఎందుకు? TSH ఎక్కువ అవుతే ఇప్పుడు T4 తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది కదా, అది మళ్ళీ నార్మల్ ప్రొడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో రిపోర్ట్స్లో TSH ఎక్కువ వస్తుంది మనకు. అప్పుడు ఆ పేషెంట్స్ని హైపోథైరాయిడ్ పేషెంట్స్ అంటారు.
ఓకే.
హైపోథైరాయిడ్ వస్తే వాళ్ళు బరువు పెరుగుతుంది, వాళ్ళది లావ్ అయిపోతారు. సో అదొకటి. ఇంకోటి హైపర్ థైరాయిడిజం ఉంటుంది. వీళ్ళలో T4 చాలా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల TSH ఇప్పుడు అవసరం లేదు బాడీకి. సో TSH 0 అయిపోతుంది ఒక్కొక్కసారి. సో ఈ పేషెంట్స్ని హైపర్ థైరాయిడ్ పేషెంట్స్ అంటారు. అంటే వాళ్ళు చాలా సన్నగా ఉంటారు. సో చాలా ఎక్కువ లావ్ అయిపోయినా అది thyroid ప్రాబ్లం వల్ల ఉండొచ్చు, చాలా సన్నగా అయిపోయినా అది thyroid ప్రాబ్లం వల్ల ఉండొచ్చు. అండ్ ఇది చాలా పెరుగుతుంది. సో ఇది ఎందుకు వస్తుంది? ఒకటి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి, దాని తర్వాత ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ ఏమో స్ట్రెస్. ఇప్పుడు ఎప్పుడైతే ఫీమేల్స్కి పీరియడ్ స్టార్ట్ అవుతాయి, ఒకవేళ ఆ టైంలో స్ట్రెస్లో ఉంటే పిల్లలు, వాళ్ళకు PCOD వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, పీరియడ్స్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, వెయిట్ గెయిన్ అండ్ thyroid. మీరంటారు ఇప్పుడు పిల్లలకి స్కూల్లోనే స్టార్ట్ అవుతాయి పీరియడ్స్, 13 years 14 yearsలో స్టార్ట్ అవుతుంది. స్కూల్లో ఏం టెన్షన్ ఉంటుంది అని అంటారు. కానీ ఇప్పుడు ఎట్లయిపోయింది, competition, exam pressure, competitive exams, 8 parents నుంచి, పక్క వాళ్ళ నుంచి.
parents నుంచి, పక్క వాళ్ళ నుంచి. అవును.
అండ్ వాళ్ళకు ఎలా అయిపోతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం, 8 గంటలు 10 గంటలు చదవడం. స్కూల్ నుంచి 3:30కు వస్తారు పిల్లలు, దాని తర్వాత ట్యూషన్ మళ్ళీ 3-4 గంటలు, దాని తర్వాత ట్యూషన్లో ఏం చెప్పారు అది చదవాలి, స్కూల్లో ఏం చెప్పారు అది చదవాలి. సో ఎంత ప్రెషర్ అయిపోతుంది పిల్లల మీద. దానివల్ల thyroid కేసెస్ పెరుగుతున్నాయి. మీరు చూడండి, కొన్ని స్కూల్స్లో గ్రౌండ్స్ ఉండవు, ఒక బిల్డింగే స్కూల్ ఉంటుంది.
అవును.
ఫ్లాట్స్ ఉంటాయి కదా, ఫ్లాట్స్ని స్కూల్ లాగా కన్వర్ట్ చేసేస్తారు. దానివల్ల ఫుల్ డే వాళ్ళకు ఉంటుంది మళ్ళీ స్కూల్. స్పోర్ట్స్ ఉండవు, మ్యూజిక్ ఉండవు, యాక్టివిటీస్ ఉండవు, ఆర్ట్ ఉండదు, క్రాఫ్ట్ ఉండదు, ఆల్రౌండ్ డెవలప్మెంటే ఉండదు. ఓన్లీ చదువు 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 చదువు. అది కూడా ఎప్పటి నుంచి? మార్నింగ్ 7:30 నుంచి ఈవినింగ్ 7:30 వరకు. మళ్ళీ గ్యాప్ ఉంటే కూడా లంచ్ తినగానే స్టడీ అవర్.
అవును.
సో అవి ఫ్యాక్టరీ లాగా అయిపోయింది అక్కడ. సో దానివల్ల ఈ thyroid కేసులు పిల్లల్లో పెరుగుతున్నాయి. జాబ్ చేసే లేడీస్లో వాళ్ళకు జాబ్ ప్రెషర్, ఇల్లు చూసుకోవాలి, జాబ్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. ఆ ప్రెషర్స్ వల్ల వాళ్ళకు పెరుగుతుంది. ఇప్పుడు మేల్స్లో thyroid కేసులు తక్కువ ఉంటాయి. వాళ్ళకు ఒకవేళ ఉంటే family problems, financial problems, stress అట్లా. ఇంకోటి నా దగ్గర ఒక కేసు వచ్చింది అనమాట. మీరు ఇప్పుడు చెప్పారు పేరెంట్స్ సైడ్ నుంచి కూడా ప్రెషర్ ఉంటుందనేసి. సో ఆ అబ్బాయికి thyroid ప్రాబ్లం వచ్చింది, స్కూల్లో ఉన్నప్పుడు వచ్చింది thyroid ప్రాబ్లం. అండ్ ఆ అబ్బాయి పేరెంట్స్ ఎలా ఉండే అంటే, నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు చదివితే కూడా మాకు టెన్షన్ లేదు, చదవకపోతే కూడా టెన్షన్ లేదు, ఎంత ఫ్రీ ఉంటావు అంత ఫ్రీ ఉండవు అని అంటుండే. పేరెంట్స్ సైడ్ నుంచి జీరో ప్రెషర్. కానీ ఈ అబ్బాయికి ఏం ప్రెషర్ అయిపోయిందంటే, ఏమవ్వాలి పెద్దగా అయినాక, ఐదర్ ఇంజనీర్ ఆర్ డాక్టర్. అయితే ఆ ప్రెషర్ తోటి ఆ అబ్బాయికి thyroid వచ్చింది. మా అమ్మ నాన్న నాకు ఏమంటలేరు, ఒకవేళ నేను ఇంజనీర్ అవ్వకపోతే ఎలా, నేను ఐఐటి క్రాక్ చేయకపోతే ఎలా, మా అమ్మ నాన్న ఇంత ఫ్రీ వదిలేశారు నాకు, నేను వాళ్ళ కోసమన్నా చదవాలి. ఆ ప్రెషర్ తీసుకొని ఎక్కువ ప్రెషర్ అయ్యి 8thలోనే చాలా గంటలు చదవడం వల్ల పేషెంట్కి thyroid వచ్చింది. అండ్ ఆ thyroid ప్రాబ్లం మన దగ్గర తగ్గిపోయింది, క్లినిక్లో పర్మనెంట్గా తగ్గింది.
ఓకే, అంటే శాశ్వత పరిష్కారం కూడా ఉంటుందా?
శాశ్వత పరిష్కారం ఉంటుంది thyroid ప్రాబ్లంకి హోమియోపతిలో. అది హైపోథైరాయిడ్ ఉన్నా ఉంటుంది, హైపర్ thyroid ఉన్నా ఉంటుంది, thyroid గాయిటర్ ఉన్నా అది పూర్తిగా తగ్గుతుంది. ఒక్కొక్కసారి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ కూడా అవుతాయి thyroid గ్లాండ్లో, అవి కూడా పూర్తిగా తగ్గుతాయి హోమియోపతితోటి.
సరే, ఇప్పుడు thyroid వచ్చిందని తెలుసుకోవడానికి ఎలాంటి లక్షణాలు మన బాడీలో వస్తాయి?
ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఐదర్ బరువు చాలా ఎక్కువ పెరిగిపోవడం, బరువు ఏమో చాలా తక్కువ అవ్వడం, అది ఒకటి. హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అయిపోతుంది వీళ్ళలో, వాళ్ళకు నిద్ర అనేది కరెక్ట్గా రాదు. ఇప్పుడు మనం హ్యూమన్ బీయింగ్స్, మనకు నైట్ టైం నిద్ర ఉండాలి, కానీ వీళ్ళకు నైట్ టైం నిద్ర రాదు, డే టైంలో నిద్ర వస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే నీరసంగా ఉంటుంది కదా, నిద్రపోవాలని అనుకుంటారు కానీ నిద్రపోలేరు, ఫ్రెష్గా ఉండదు వీళ్ళ మైండ్. అండ్ నిద్ర సరిగా ఉండట్లేదు, వాళ్ళ బరువు పెరుగుతుంది. బరువు పెరిగితే కూడా ఏమవుతుంది, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. ఎవరిదైతే వెయిట్ ఎక్కువ ఉంది, ఒకవేళ స్కూల్ పిల్లలకు ఉందంటే స్కూల్లో చిడాయిస్తారు. అండ్ కొంచెం మ్యారేజ్ అయిన ఏజ్లో వస్తే అరే తక్కువ తిను, నీకు మ్యారేజ్ అయ్యే ఏజ్, బక్కగవ్వు, వేరే ఎన్వైర్మెంటల్ ఇది సొసైటీ ప్రెషర్స్.
ఇవన్నిటి వల్ల స్ట్రెస్, ఇరిటేషన్ ఉంటుంది, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మళ్ళీ డైజెషన్ సరిగా అవ్వదు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అవుతుంది, జాయింట్ పెయిన్స్ వస్తాయి, నడుము నొప్పి, మెడ నొప్పి, వీపులో నొప్పి, మోకాలు నొప్పులు. ఎందుకంటే బరువు పెరిగిపోయింది, మోకాల మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. సో అట్లా ఇట్లా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ హార్ట్ బీట్ ఫాస్ట్ అయిపోతుంది వాళ్ళది, హార్ట్ రేట్ చేంజ్ అవుతుంది, హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ చేస్తుంది thyroid. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి thyroid ఒకవేళ.
సో హోమియోపతిలో కంప్లీట్గా
కంప్లీట్గా తగ్గుతుంది ఇది.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. Thank you.